సో మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితా అయితే తయారైపోయింది. మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే 1,67,33,564 మంది గ్రామీణ ఓటర్లు అయితే ఉన్నారన్నమాట. 2019తో పోలిస్తే 30.16 లక్షల మంది అయితే పెరిగారు. ఇక పురుషుల కంటే మహిళలు ఎక్కువగా ఉన్నారు. గ్రామ పంచాయతీలోని ఓటర్ల జాబితా విడుదలైతే చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో గ్రామ పంచాయతీల ఎన్నికలు అయితే జరగాలి కాబట్టి దానికి సంబంధించి ఓటర్ల జాబితా లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే జిల్లాల వారీగా కూడా లిస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జిల్లాల వారీగా పురుషులు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఇతరులు ట్రాన్స్జెండర్లు ఎంతమంది ఉన్నారు అనేది మొత్తంగా మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు జిల్లాల వారీగాన. సో జిల్లాల వారీగా ఫస్ట్ పురుషులు, తర్వాత మహిళలు, తర్వాత ట్రాన్స్జెండర్లు, ఫైనల్గా మొత్తం అనమాట. సో మీరు జిల్లాల వారికి ఇక్కడ చూసుకోవచ్చు ఎంతమంది ఉన్నారు ఏంటనేది. అందరూ కూడా మనకి పంచాయతీ రాబోయే తెలంగాణలో పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల వీళ్ళందరూ కూడా ఓట్లు అయితే వేయబోతూ ఉన్నారన్నమాట. మొత్తం అందరూ కూడాను అన్ని జిల్లాలకు సంబంధించి లిస్ట్ అనమాట ఇది. సో తొందరలోనే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.